నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఈరోజు భైంసా మండలంలోని తిమ్మాపూర్ గ్రామంలో ఘనంగా నిర్వహించిన శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవానికి ముఖ్య అతిథిగా ముధోల్ శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శివాజీ మహారాజ్ చూపిన ధైర్యం, పరిపాలన దక్షత, ప్రజల పట్ల అంకిత భావం నేటి నాయకులకు ఆదర్శమని పేర్కొన్నారు. ప్రజల సంక్షేమం, నియోజకవర్గ అభివృద్ధే తన ప్రధాన లక్ష్యమని స్పష్టం చేసిన ఎమ్మెల్యే ముధోల్ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ముందంజలో నిలిపేందుకు కట్టుబడి ఉన్నామని తెలిపారు.
ఈరోజు ఈ మన ఇండిపెండెంట్ రాష్ట్రంలో భారత రత్నాన్ని ఇస్తారు. అటువంటిది పదవి ఛత్రపతి ఛత్రపతి ఎవరికి కూడా ఇంతవరకు ఇయ్యలే, ఏ రాజు కూడా ఇయ్యలే. ఈయనకి ఇచ్చిందైతే ఈయన కొడుకుకి ఇచ్చిండ్రు. అటువంటి పదవి తీసుకున్న ఘనత శివాజీ మహారాజ్ది. నేను ఒకటే చెప్తున్నాను, ఏదైతే విగ్రహం పెట్టిందో మనం అందరు కలిసికొట్టిగా ఈ దేశానికి కానీ, ఈ ప్రాంతానికి కానీ, తాలూకాకు కానీ, మన విలేజ్కు కానీ ఏకతాటిగా ఉండి అందరు డెవలప్మెంట్ కావాలని కోరుకుంటూ, దంపతులతో పుట్టిన శివాజీ మహారాజ్ అతి చిన్న వయసులో, పదహారు సంవత్సరాల వయసులో ఈ దేశంలో మొఘలై రాజక రాజ్యం జరుగుతుంది, మొఘలైల అత్యాచారం జరుగుతుంది. భారతదేశం అంటే కౌరవులు, పాండవులు పాండవులు రాజ్యం చేసిన దేశం, హిందువులు చేసిన రాజ్య దేశం. ఈ మొఘలై ఎక్కడి నుంచి వచ్చి ఈ దేశానికి పరిపాలన చేస్తుందని పుట్టిన నుంచి తల్లి జీజావు గారు చెప్పడంతో అతి చిన్న వయసులో మొఘలై వాళ్ళు ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోవాలి, సామ్రాజ్యం హిందువులు రావాలి అని కొట్లాడిన వ్యక్తి, ఏకైక వ్యక్తి శివాజీ మహారాజ్ గారు. శివాజీ మహారాజ్ గారు చరిత్ర చెప్పాలా చదవాలంటే ఎన్నో గంటలు జరుగుతాయి. ఎందుకంటే ఆయన చేసిన కార్యం, చేసిన ఘనత, ఎన్ని కిల్లలు గెలిచిన అటువంటి నాయకుడిది ఈరోజు మనం భగవంతుడు లాగా తిమ్మాపూర్ గ్రామంలో ఇక్కడ ఈ స్టాచ్యూ పెట్టడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నాను తిమ్మాపూర్ గ్రామ ప్రజలకు, శివాజీ మహారాజ్ అనుకోండి, అంబేద్కర్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనుకోండి, అన్నాభావు సాటే అనుకోండి, జ్యోతిబా ఫులే అనుకోండి, ఏ విగ్రహం కూడా పెట్టినా ఆయన చేసిన ఘనత ఇప్పుడు మన తాత పేరు ముత్తాత ఇప్పుడు అందరూ అప్పట్లో మనం మర్చిపోతాం. కానీ ప్రజలలో ఇప్పటిదాకా ఉన్న వ్యక్తుల పేరు చేసిన ఘనత ఒకటే ఉండిపోతుందని ఇలా దేశానికి సేవ చేసిన, కుల మతాలకు అతీతంగా దూరం ఉండి, ఏ మతం లేదు ఏ కులం లేదు, అందరు నా వాళ్ళే, ఇక్కడ హిందూ సామ్రాజ్యం కావాలా, మొఘలాయలకు ఇక్కడి నుంచి వెళ్ళిపో వెళ్ళిపోవాలా అనేది ఒకటే నినాదంతో ఆయన ఈరోజు మనం ఆదర్శక వ్యక్తిగా, ఛత్రపతి వ్యక్తిగా నిలిచిపోయాడు.